ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల ఉన్నతిని దృష్టిలో ఉంచుకొని ఇంగ్లీష్ ఒలింపియాడ్ మరియు ఉపన్యాస పోటీలను నిర్వహించినట్లు డైట్ కళాశాల ప్రిన్సిపాల్ నరసింహ తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆంగ్ల భాషోపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఎస్సీఈఆర్టీ మరియు భారతీ ఫౌండేషన్ సారథ్యంలో మంగళవారం నల్గొండ పట్టణంలోని డైట్ కళాశాలలో విద్యార్థులకు జిల్లా స్థాయి ఇంగ్లీష్ ఒలింపియాడ్ మరియు ఉపన్యాస పోటీలను నిర్వహించారు. తిరుమలగిరి సాగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని కె దివ్యశ్రీ, దేవరకొండ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థిని సానియా ఫైజా, శాలిగౌరారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని పి దివ్య, వల్లాల తెలంగాణ మోడల్ స్కూల్ విద్యార్థి P Srividya, Tipparthi Telangana model school విద్యార్థి శివశంకర్లు ఒలింపియాడ్ విభాగంలో రాష్ట్రస్థాయి పోటీలకు ఎంపికయ్యారు. అమ్మనబోలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థి డి ప్రణీత, నకిరేకల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు గణేష్, వెన్నెల, కనగల్ తెలంగాణ మోడల్ స్కూల్ విద్యార్థి పి ఝాన్సీ, శాలిగౌరారం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం విద్యార్థిని టి రిషితలు ఉపన్యాస పోటీల విభాగంలో రాష్ట్రస్థాయికి ఎంపికయ్యారు. ప్రతిభ చూపిన ఈ విద్యార్థులకు డీఈఓ భిక్షపతి, డైట్ కళాశాల ప్రిన్సిపల్ నరసింహ సర్టిఫికెట్లు ప్రదానం చేసి అభినందనలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ప్రదర్శన చేసి విజేతలుగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎల్టా రాష్ట్ర ఉపాధ్యక్షుడు నరేందర్ రెడ్డి, నల్గొండ జిల్లా అధ్యక్షుడు ఎండి అబ్బాస్ అలీ, ఉపాధ్యక్షులు వీరవెల్లి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి బాలరాజు, కోశాధికారి అల్వాల రాధాకిషన్, డైట్ ఫ్యాకల్టీ భానుప్రకాష్, సభ్యులు నూనె విష్ణు, వెంకటేశ్వర్లు, ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు.
ఎల్టా Telangana సారథ్యంలో గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారు సహకారంతో మన diet నల్గొండలో జిల్లా స్థాయి olympiad మరియు elocution competitions మన ఈరోజు ఎంతో ఉత్సాహంగా ముప్పై మూడు మండలాల నుంచి విద్యార్థిని విద్యార్థులు తమ తల్లిదండ్రులతో, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో ఇక్కడికి వచ్చారు.
Of English language among the uh, teachers and students. We are conducting uh, programs. Uh, so it is our duty to strengthen our ELTA. So by making, so please uh, give your membership by paying two hundred rupees towards the membership for the twenty four hundred uh, twenty five. From this twenty two hundred rupees district contribution, uh, we are giving a teacher's copy of I P O S material that is used for S S C.
అది ఎంతో ఆనందంగా ఉంది. ఇది స్ట్రీమ్ వన్లో elocution olympiad పోటీలు జరుగుతాయి.
So you can get teacher uh, I P O S teacher's uh, copy with the membership amount.
stream టూలో కూడా olympiad and elocution competition జరుగుతాయి. stream వన్లో జిల్లా పరిషత్ మరియు ప్రభుత్వ పాఠశాల పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొంటారు.
So please, I request all of you, please may give the membership and use the uh, here you can utilize this time, and uh, it is easy to take membership here.
వారికి first prize, second prize, తర్వాత third prize కూడా ఉంటుంది. ఈ మూడో ప్రైజ్ అనేది encouragement కొరకు మాత్రమే. ఫస్ట్, సెకండ్ ప్రైజ్ని మాత్రం స్టేట్కు పంపడం జరుగుతుంది. elocution లో కూడా కేవలం ఫస్ట్, సెకండ్ మాత్రమే ఉంటాయి.
So try to give your membership to Radhakishan sir, our treasurer.
ఇది స్ట్రీమ్ వన్లో. స్ట్రీమ్ టూలో కూడా అదేవిధంగా రెండు ప్రైజులు మాత్రమే ఉంటాయి.
Thank you.
ఒలింపియాడ్లో first, second, తర్వాత ఎలక్యూషన్లో రెండు ప్రైజులు ఉంటాయి, ఫస్ట్, సెకండ్. వీళ్ళు మాత్రమే మొత్తం స్టేట్కు పంపించడం జరుగుతుంది. మన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు చాలా పేద పిల్లలు. అలాంటి పేద పిల్లలకు ఇలాంటి మంచి అవకాశాన్ని వినియోగించుకుంటున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి దీనికి సహకరిస్తున్న మా విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, తర్వాత మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, ఆ తర్వాత మన గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారు, అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Today we are conducting district level Olympiad and uh, elocution competitions in English language. Many students have come here to participate in this program. A thumping response came here to showcase uh, their talent uh, here. Many teachers and parents also attended here by taking the risk uh, both financially and uh, uh, they came here to participate in this program. Thank you for the good response from the teachers and students and parents. Thank you.
English language teachers association ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కాంపిటీషన్లో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాటి యొక్క వారిని ప్రోత్సహించినటువంటి గైడ్ టీచర్లకు అందరూ కూడా ఈ యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో మరి అనేక పాఠశాలల్లో చదువుతున్నటువంటి, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఈ యొక్క నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఎల్టాల వారు ఈ యొక్క ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాంపిటీషన్కి ఈరోజు జిల్లా స్థాయిలో పోటీని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ముప్పై మూడు మండలాల నుంచి మరి ఈ యొక్క కాంపిటీషన్లో విద్యార్థులు పాల్గొంటున్నారు. మరి వాళ్ళకు ఈరోజు మరి ఒలింపియాడ్ మరియు మరి ఎలక్ట్రికల్ కాంపిటీషన్లో రెండు రకాలుగా పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ఇక్కడ బహుమతులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో పాల్గొనడానికి ప్రోత్సహించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇంత పెద్ద మొత్తంలో విద్యార్థులు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇది డైట్లో ప్రాంగణంలో మరి ఇంత ఉత్సాహం మధ్యన ప్రారంభించడం అనేది, ఏర్పాటు చేయడం అనేది చాలా ఆశ్చర్య ఆలోచించాల్సిన విషయము. మరి ఇందులో ఇందుకు ప్రోత్సహించినటువంటి గైడ్ టీచర్లకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.